Hi hello welcome to my channel Gouthami Srinivas. ఇప్పుడు ఇంటి పనులు ఎలా చేసుకోవాలి అంటే ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చానండి. సో ఇంటి పనులన్నీ ఎలా చేసుకోవాలి అని చెప్తున్నాను. అంటే నేను ఎలా చేసుకుంటాను, ఎంత ఈజీగా చేసుకుంటాను. రాగానే టైర్డ్ అయిపోయి బెడ్ మీద పడుకొని టీ తాగి కాఫీ తాగి అలా ఏమీ టైంపాస్ చేయను. నేను ఎనర్జెటిక్గానే ఉంటుంది. Because మనం అందరం మిడిల్ ఏజ్ వాళ్ళమండి. సో డెఫినెట్గా మనము యాక్టివ్గా ప్రోయాక్టివ్ ఉంటేనే బెటర్ అని నేను అనుకుంటున్నాను. హెల్త్ కూడా మంచిది. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. రాగానే ఫస్ట్ నేను సీక్వెన్షియల్గా చేసుకుంటాను. ఎలా అంటే ముందుగా బట్టలన్నీ ఎక్కడెక్కడ, అంటే విప్పేసిన బట్టలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వేసుకోవాల్సిన బట్టలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఫస్ట్ అవన్నీ గ్యాదర్ చేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేస్తే ముగ్గురం వెళ్ళిపోయే వాళ్ళమే అండి. తను ఆఫీస్కి వెళ్ళాలి, తను స్కూల్కి వెళ్ళాలి పాప, నేను ఆఫీస్కి వెళ్ళాలి. సో ఫస్ట్ విప్పేసిన బట్టలన్నీ ఫస్ట్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ తీసుకొచ్చి హ్యాపీగా దేని దానికి విడదీసి మిషన్లో వేసి పెట్టేస్తాను. ఆన్ మాత్రం మార్నింగ్ చేస్తాను. సో ఇది మా బాల్కనీ, జస్ట్ మీకు చూపిస్తున్నాను అట్లా నీట్గా ఉందని. సో నేను నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకొని పడి పడి అలా ఏమీ అంత స్ట్రెస్ తీసుకోను. జస్ట్ ఎలా స్మార్ట్గా చేయాలి ఇంటి పనులని, ఎంత స్మార్ట్గా చేస్తే అంత ఈజీ. ఇప్పుడు గ్యాదర్ చేయాలండి బట్టలన్నీ. అంటే ఎక్కడెక్కడ ఏమేమి బట్టలు ఆల్రెడీ ఉతికేసిన బట్టలు టూ డేస్ నుంచి ఉతక ఉతకలేదు, మిషన్లో వేయలేదు సారీ. సో అవన్నీ ఇప్పుడు పైనుంచి నేను తీసుకొని రావాలి. దానికి ఆ డబ్బా ఎందుకు చూపిస్తున్నానంటే క్లిప్స్ అండి, క్లిప్స్ వేయడానికి డబ్బా. సో ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను, కానీ మీకు పైన చూపించలేను, ఎందుకంటే ఇప్పుడు ఐరన్ చేస్తున్నాను అండి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు. టూ డేస్ త్రీ డేస్ నుంచి బట్టలు అన్నీ అట్లానే ఉండిపోయాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఐరన్ ఎలా చేయాలి బట్టలన్నీ అని. ఐరనింగ్ ఫోల్డింగ్ అంటాను నేను చేసే బట్టలు. ఎందుకంటే ప్రతి ఒక్క బట్ట ప్రతి ఒక్క క్లాత్కి నేను జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసి ఐరనింగ్ కొట్టేస్తానండి. సో దానివల్ల నీట్గా ఉంటాయి. సో పెట్ట సెల్ఫ్లో పెడితే కూడా చాలా నీట్గా కనిపిస్తాయి వేసుకోవడానికి కూడా. అండ్ పెట్టేసి నేను మళ్ళీ స్ప్రే చేసేస్తానండి. ఇది వర్షాకాలం కదా, స్మెల్ వస్తుంది. నాఫ్తలిన్ బాల్స్ కూడా వేస్తాను, చాలా నీట్గా ఉంచుతానండి. ఇప్పుడైతే నేను మీరు జస్ట్ మీరు చూసేయచ్చు నేను ఎంత ఫాస్ట్గా టూ త్రీ డేస్ బట్టలన్నీ ఆఫీస్ నుండి వచ్చాక, ఇది ఆఫ్టర్ సెవెన్ థర్టీ అండి నేను చేసే పనులన్నీ.
ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే బట్టలన్నీ మడత వచ్చి మడత చేయడం అయిపోయింది. అంటే ఐరన్ ఫోల్డింగ్ అయితే అయిపోయిందండి. ఇవి అన్నీ మా పాపవి, ఇవి కూడా మా పాపవి, అది నాది క్యాజువల్ వేర్స్, ఇవన్నీ ఆఫీస్ వేర్స్ మా హస్బెండ్వి. సో ముగ్గురివి అలా నీట్గా పెట్టేశాను, చూసారు కదా. ఎంత టైం పట్టలేదండి, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అంటే మనం ఎక్కువ టైం అంతా డే అంతా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బెడ్షీట్ కూడా వేసేసాను నీట్గా, తన రూమ్ ప్లజెంట్గా ప్లజెంట్గా నీట్గా క్లీన్ చేశాను. ఎవరి బట్టలు వాళ్ళకి సర్దేశాను. ఇప్పుడు డిన్నర్లోకి వచ్చేసాము. ఇది పప్పు మా అత్తయ్య ఇచ్చారండి, ఇది వంకాయ, మా హస్బెండ్కి చపాతీ. సో ఈరోజు ఎవ్రీ వీక్ ఒక్కసారన్నా మా పాప ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అలా అడుగుతూ ఉందండి, అందుకే ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చా తనకి నాకు అని చెప్పేసి. ఇది ఎగ్ కర్రీ. సో మా హస్బెండ్కి మూడు కర్రీస్ ప్లస్ చపాతీస్ తనకి. మేము మాత్రం హాయిగా బయట నుండి తెచ్చుకున్న ఫ్రైడ్ రైస్ మేము తినేస్తామండి. ఫ్రైడ్ రైస్ కూడా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి తినాలి అంటే ఆ ఫ్లేవర్ అండి, ఆ చైనీస్ ఫ్లేవర్ అన్నా నాకు మా పాపకు చాలా ఇష్టము. కానీ నిజంగా ఇక్కడ మనీ విషయం పక్కన పెడితే చాలా బాగుందండి. Fried rice, chicken fried rice అంట, చాలా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి నిజంగా. ఏమంటారు చికెన్ పీసెస్ కానీ వాళ్ళు ఏం ఇట్లా చికెన్ పీసెస్ తక్కువ వేయడం అలా వెయ్యరు, రైస్ కన్నా ఎక్కువ పీసెస్ క్వాంటిటీ ఇస్తారు. అండ్ టేస్ట్ స్మెల్ వేడి వేడిగా ఉందండి నిజంగా. సో నాకైతే చాలా నచ్చింది. అండ్ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇలాంటి జంక్ ఫుడ్ తినడంలో తప్పేం లేదు, ఎందుకంటే ఎప్పుడు హెల్తీగా తింటే కూడా మనకి ఒంటికి అది కొంచెం సహకరించదు. సో అప్పుడప్పుడు మా పాపకి కొంచెం నాకు కొంచెం అంతే, జస్ట్ ఒక హాఫ్ ప్లేట్ తీసుకుంటాము, జస్ట్ ఇద్దరం అలా తినేస్తాము. మేము తినేది కొంచెం తక్కువ. సో మా హస్బెండ్ అయితే చపాతీ తింటారండి రోజు. తను డిఫరెంట్, తనకు కొంచెం ఏమంటారు నైట్ టైం రైస్ అలాంటివి ఏమీ తినరు. అండ్ ఇది ఫ్రైడ్ రైస్.
మీరు చూసినట్టయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ అండి. ఇప్పుడు మేము డిన్నర్ చేసేసి, డిన్నర్ అయిన తర్వాత ఇప్పుడైతే తినడం స్టార్ట్ చేసేస్తామండి. చాలా ఆకలిస్తుంది. బట్టలు మొత్తం బట్టల పని అయితే క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళీ ఇవి గ్రెయిన్స్ అండి. ఇవన్నీ పెసర్లు, బొబ్బర్లు ఇవన్నీ నానేసాను. సో ఒక డే ఒక నైట్ నానేసి చక్కగా ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకొని దాంట్లో మనం టైట్గా కట్టేసి స్ప్రౌట్స్ కోసం అందులో పెట్టేసి, ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. దీంట్లో కొబ్బరి కానీ సన్నగా లేదంటే ఖర్జూర కానీ తింటే చాలా బాగుంటుంది. సో ఇది కూడా పక్కన పెట్టేశాను. అండ్ మన మనం మన లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలండి, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా. ఇవి మార్నింగ్ పనామే అన్నీ తోమేసి వెళ్ళిందండి ఈరోజు. సో అవన్నీ బాక్సెస్, ఏమంటారు రైస్ కుక్కరు అవన్నీ సర్దేస్తున్నానండి ఫస్ట్. ఎంతసేపు బట్టల పని అయిపోయింది కదా, ఇప్పుడు కిచెన్ పని. అవన్నీ నీట్గా దేని దానికి సర్దేసి మళ్ళీ ఇప్పుడు తిన్న గిన్నెలు ప్లస్ మన బాక్సెస్ అన్నీ తోముకోవాలండి. ఇప్పుడు ఇంకా పెద్ద టాస్క్ ఉంది నాకు. సో చకచక అవి కూడా ఫాస్ట్గా చేసేస్తాను. అండ్ స్టార్ట్ చేశానండి తోమడం, రుద్దడం అయితే రుద్ది రుద్ది గిన్నెల్ని నా చేతులు అరిగిపోతున్నాయి కానీ గిన్నెలు అరగట్లేదు. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ అయింది తోమడం. చూడండి మీరే. ఎన్ని తోమినా అవ్వవండి, అది తక్కువే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ తోముతుంటే ఎన్నో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రేపు మార్నింగ్ కల్లా మళ్ళీ నీట్గా రిఫ్రెష్మెంట్గా ఉండాలండి. గిన్నె షింకులో గిన్నెలు, చెత్త ఇంట్లో చెత్త అలా ఉంటే నాకు అస్సలు నచ్చదు. మార్నింగ్ లేవగానే కిచెన్ నీట్గా ఉండాలి, హాల్ నీట్గా ఉండాలి. అలా ఉంటేనే నాకు నిజంగా నచ్చుతుందండి. నెక్స్ట్ పనికి వెళ్ళడానికి ఉంటుంది, మార్నింగ్ మూడ్ కూడా ఉంటుంది నాకు. ఎందుకంటే ఫైవ్కి వెళ్ళవాలి, సెవెన్ కల్లా మొత్తం బాక్సెస్తో సహా రెడీ అయిపోవాలి కాబట్టి నేను కంపల్సరీ నైట్ ప్రిపరేషన్స్ అయితే తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. మన ఆడవాళ్ళకి ఇవన్నీ తప్పవండి. నేను ఎంత పెద్ద ఉద్యోగం చేసినా చెయ్యకపోయినా ఇంట్లో ఉన్నా ఈ తోముడు కడగుడు మాత్రం తప్పదు. ఎనీవే ఇంకంతే. సో నెక్స్ట్ డే మార్నింగ్కి నేను రాజ్మా నానేసానండి. రాజ్మా వీక్లీ వన్స్ తింటే చాలా చాలా మంచిదండి. ఎస్పెషల్లీ షుగర్ ఉన్న వాళ్ళు ఇవి తింటే నిజంగా షుగర్ని తగ్గిస్తుంది. సో మనం తినే ఫుడ్లో కూడా ఏంటి ఏంటి ఎందులో ఏది ఉంటుందని వెతుక్కొని చూస్ చేసుకొని మనం weekly twice or thrice plan చేసుకోవాలండి. సో రాజ్మా మార్నింగ్కి నానేసాను. ఇవన్నీ బెడ్షీట్, సోఫా కవర్స్ అన్నీ దులిపేసి పెట్టాను. ఎందుకంటే మార్నింగ్ పనామ వస్తుంది కాబట్టి నీట్గా తను కసూరు ఊడ్చుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తనకి డిస్టర్బెన్స్ ఉండదు, నాకు సో నైటే నేను అన్నీ క్లీన్ చేసి చూడండి స్టవ్ బండ అండ్ అవన్నీ రాజ్మా రాజ్మా మార్నింగ్కి ప్రిపరేషన్ ఇది. ఇవన్నీ నీట్గా చేసి సో మార్నింగ్ లేవగానే కిచెన్కి వస్తే హ్యాపీగా వంట చేసుకొని బాక్సులు పెట్టుకొని వెళ్ళిపోవడమే అండి. సో ఈరోజు చాలా thank you అండి మీ అందరికి.